హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ట్యూస్డే vlog అండి. మార్నింగ్ అయితే నేను సిక్స్ ఓ క్లాక్కే లెగిసి ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. సో ఈ రోజు అయితే నేను చేయాల్సినవి చాలా చాలా పనులు ఉన్నాయండి. సో vlog అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు షాను మనుని స్కూల్కి పంపించాలి కాబట్టి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తానండి. ఆ తర్వాత వాకింగ్ వెళ్ళొచ్చి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఈరోజు లంచ్ అయితే ఉందంట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ కుక్ చేసుకుని తీసుకురండి అనేసి చెప్పారంటండి. నేనైతే వెజిటేబుల్ పలావు, తర్వాత పొటాటోస్ని కూర అయితే వండి పంపిద్దాం అనుకుంటున్నాను. రైతా ఒకటి చేయాలి. సో ఈ మూడు నేను చేయాలి. అది వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత టెన్ ఓ క్లాక్ అయితే ఆ వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే మరి షాను మనుకి స్కూల్ ఉంది, లంచ్ బాక్స్ పంపించాలి కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను నిన్న నైట్ మీకు చెప్పాను కదండి, కందిపప్పు నానబెట్టుకున్నాను, పప్పు మెంతికూర అయితే వండుతాను అనేసి. సో అది అన్నం కొంచెం వాళ్ళ మట్టికి వండేస్తానండి. సో vlog ఇప్పుడే స్టార్ట్ చేశాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ముందైతే మా హస్బెండ్ కోసం నేను టీ అయితే పెట్టేశానండి. టీ అయితే మరిగిపోతున్నది. ఇంకా మరో పక్కనేమో షాను మను ఇప్పుడు తాగడం కోసం అయితే వేడి నీళ్ళు అయితే పెట్టాను. వేడి నీళ్ళు కూడా మరుగుతున్నాయండి. ఇందులో ఏదో ఒకటి అయిపోతే త్వరగా ఇంకా నేను బియ్యం కడిగి అయితే పెట్టాలి. సో టీ మరిగిపోయింది కాబట్టి మా హస్బెండ్కి వడపోసి ఇచ్చేస్తాను. రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకుని వాటిని అయితే నీట్గా వాష్ చేసేసానండి. రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే నేను పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, పడుకునే ముందు కందిపప్పు అయితే నీట్గా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను అనేసి. మెంతికూర కూడా శుభ్రం చేసుకుని ఉంచుకున్నాను కదా, అదైతే నీట్గా వాష్ చేసేసి అందులో అయితే వేసేసాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకుని వాటిని కూడా ఈ పప్పులో అయితే వేసేసుకుంటున్నానండి. పప్పు ఆల్రెడీ నానిపోయింది కాబట్టి ఆకు డైరెక్ట్గా వేసేసుకుంటే ఒక విజిల్కి మొత్తం అంతా కలిపి ఉడికిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు తాలింపు వేసుకోవడానికి ఈజీ అవుతుంది. పప్పు కూర ఉన్నప్పుడు ఇంట్లో పని అయితే త్వరగా అయిపోతుందండి. మీకు ఎవరికైనా ఇలా అనిపించిందా అన్నది కామెంట్ అయితే చేయండి. పప్పు ఉన్నప్పుడు నాకు పెద్దగా పని అనిపించదు, చాలా త్వరగా వంట పని పూర్తయిపోయింది అన్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. సో ఇదిగోండి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఒక పక్కన రైస్, మరో పక్కన పప్పు అయితే రెడీ అవుతుంది. ఇంక ఈ లోపల పిల్లలిద్దరిని నిద్రలేపాలండి. సో వాళ్ళ కోసం అయితే నేను హనీ వాటర్ అయితే కలుపుతున్నాను. మా షాను అయితే హనీ వాటర్ కావాలి అని అడుగుతుంది అనమాట ఈ మధ్యలో రిపీటెడ్గానే. ఒకరోజు హనీ వాటర్ ఇస్తుంటే ఒకరోజు హాట్ వాటర్ అయితే ఇస్తున్నాను. అయితే గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకున్నానండి. దాంట్లోకి ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేసుకుని ఇంకా దీంట్లోకి ఒక టూ స్పూన్స్ హనీ అయితే వేసి ఇచ్చేసాను. చాలా ఇష్టంగా తాగుతారండి మా పిల్లలు ఇద్దరును. ఇది ఒక అలా అయితే చేస్తాను. మను తాగకపోతే నేను తాగుతాను అన్నమాట ఆ వాటరు.
ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నానండి. సో ఇడ్లీ అయితే మాత్రము ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అనమాట పిండి. సో దాంట్లో ఉప్పు అయితే కలిపేసుకుని వేసేసుకుని ఉంచుకున్నాను అనుకోండి, స్టవ్ ఖాళీ అవ్వగానే ఆ పాత్ర అయితే స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు కదా. ఈ మధ్యకాలంలో నాకు ఒకటి అర్థమైందనమాట, ఇడ్లీ పిండి మరీ గట్టిగా ఉందనుకోండి ఇడ్లీలు అందంగా రావట్లేదు, అంటే టేస్ట్ బాగోట్లేదు. సో అందుకనేసి మధ్యలో ఇడ్లీ పిండిలోకి కొంచెం వాటర్ అయితే కలుపుకుని జోరుగా అయితే అప్పుడు ఇడ్లీలు వేస్తున్నానండి. అప్పుడు బాగా అయితే వస్తున్నాయి అనమాట. అయితే ఇప్పుడు నేను పిల్లలిద్దరి కోసమే వేస్తున్నానండి. సో ఒక సిక్స్ ఇడ్లీలు వేసుకుంటే సరిపోతుంది పిల్లలిద్దరికీ. వాళ్ళు తిన్నాక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము వాకింగ్ నుంచి వచ్చాక మా కోసం అయితే వేసుకుంటాను. షాను ఒక మూడు అయితే తింటుందండి. ఇంకా మనుకు కూడా ఒక మూడు వేసాను, కానీ ఆ పిల్ల తినదులేండి, వదిలేస్తుంది. బట్ ఎందుకైనా పిల్లలకి ఆకలేస్తూ ఉంటుందని ఒక నాలుగు అయితే తింటారులే అన్నట్టు అలా వేసేసాను అనమాట. సో ఇంకా నేను రైస్ అయితే ఉడికిపోయింది, అన్నం అయితే వార్చేస్తున్నాను. కుక్కర్ కూడా విజిల్స్ అయితే వస్తుందండి. అది ప్రెజర్ అంతా లీక్ అయిపోతే నేను దాన్ని పప్పు తాలింపు వేసేస్తాను. ఇంకా అన్నం అయితే వార్చేసాను కదండి, ఆ పక్కన బర్నర్ అయితే ఖాళీ అయ్యింది కదా, దాని మీద అయితే ఇంకా నేను ఇడ్లీ పాత్ర అయితే పెట్టేస్తాను.
ఇంకోండి మా చిట్టి తల్లి మన బాబు చక్కగా లెగిసిపోయాడు ఈరోజు, చక్కగా లేచిపోయాడు ఈరోజు. అసలు ఈరోజు అంటే మరి బంగారు కొండ అయింది కదమ్మా, ఈరోజు బంగారు కొండ అయిపోయింది.
పిల్లలిద్దరూ స్కూల్కి తీసుకెళ్ళడం కోసం అయితే వాళ్ళిద్దరికీ వాటర్ బాటిల్స్ అయితే నింపేశానండి. ఇంకా లంచ్ బాక్స్ ఒక్కటి ప్యాక్ చేసేస్తే సరిపోతుంది. అయితే పప్పు ఇంకా తాలింపు వేయలేదు, ఆ తాలింపు అయిపోతే పని అయిపోతుంది అనమాట. మార్నింగ్స్ మా హస్బెండ్ ఇంట్లో ఉంటే నాకు ఎంత హెల్ప్ చేస్తారండి. నేను అసలు చాలా నెలలైపోయిందేమో ఇల్లు నా చేతులతో నేను తుడిచి. మా హస్బెండ్ ప్రతిరోజు మార్నింగే six thirty seven o'clock కల్లా ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసి నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. బంగారు కొండండి మా ఆయన. ఇంక ఇదిగోండి నేను మనుకైతే జడ వేస్తున్నాను. ఈ మను ఈరోజు ఏడవకుండా లేచింది కాబట్టి నాకు చాలా చాలా ప్రశాంతంగా ఉంది. పప్పు అయితే మొత్తం ప్రెజర్ అంతా బయటికి వెళ్ళిపోయిందండి. ఇంకా నేను ఇప్పుడు పప్పు అయితే తాలింపు వేయాలి. సో ఒకసారి అయితే మొత్తం ఆకును పప్పు కలిసేలాగా ఒకసారి బాగా మెదిపేసుకున్నాను. పప్పు గుత్తితో కూడా మెత్తగా చేసేసాను. ఇంకా దీంట్లోకి కావలసిన ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి కొంచెం నీళ్ళు అయితే వేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. కొద్దిసేపు అయితే ఇది మరుగుతుంది. పిల్లల కోసం పెట్టిన ఇడ్లీ అయితే అయిపోయిందండి. సో పిల్లలకైతే ఇడ్లీ పెట్టేస్తాను, వాళ్ళు టిఫిన్ అయితే తినేస్తారు. ఇంకా నేను షానుకి జడ వేయలేదు. సో షాను ఆ టిఫిన్ తినేటప్పుడు నేను ఇంకా షానుకి అయితే జడలు అయితే వేసేస్తానండి. ఈరోజు చట్నీ అయితే చేయలేదండి, నేను చేసిన చట్నీ ఉండిపోయిందనమాట. ఇంకా పిల్లలకి అదైతే వేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. పప్పు అయితే ఇంకా తాలింపు అవ్వలేదు, సరే ఈ లోపల అన్నమైనా పెట్టేద్దాము అనేసి అది అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు పెద్ద ఏమీ హడావిడి అవ్వలేదులేండి, పని అంతా టైంకి పూర్తి చేసేసాను. చాలా హాయిగా అనిపించింది అనమాట నాకు. నాకు కొంచెం ఆయాసం వస్తుందండి, కొంచెము హెల్త్ బాగాలేదు.
పప్పు తాలింపు కూడా అయిపోయిందండి. పప్పులో కొంచెం ఉప్పు తక్కువయ్యి పప్పు అయితే టేస్ట్ తక్కువైనట్టు అనిపించింది. కానీ మా ఆయన వద్దు, ఉప్పు ఎలాగ తక్కువగానే తినాలి, ఏమి వేయకు ఎక్కువ అనేసి అన్నారు. ఇంకా అలా అయితే తినేసామన్నమాట. అయినా మా హస్బెండ్ అయినా నైట్ టైం తిన్నారు. మార్నింగ్ ఇప్పుడు అలా ఆఫీస్లో భోజనాలు ఉన్నాయి, వంట చేసి పంపించాలని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళు అయితే అక్కడైతే తినేశారు. నేను పిల్లలే మార్నింగ్ అయితే పప్పు అయితే వేసుకుని తిన్నాము. ఇంకా మా మను ఆకులు ఇవేమి వచ్చినా తిందండి. దానికి ఇలాగ నీరులాగా వెయ్యాలన్నమాట, అది వేస్తేనే తింటుంది. అందుకనేసి మ్యాక్సిమం పప్పు నేను పల్చగా వండుతాను. మా షాను నేను ఏదైనా వడిపెట్టిన వదిలేస్తామండి, ఆకులు అవి ఇవి అని ఏం పట్టించుకోము.
శర్మ కూర ఎక్కువైనా తినేసే, ఆకంతా తినేసేయాలి. తర్వాత అన్నం తక్కువే పెట్టాను. ఇంటికి వచ్చాక డాడీ కోసం పలావ్ చేస్తున్నాను కదా, అది తింది కానీ సరేనా.
పిల్లలైతే టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయిందండి. నేను కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇదిగోండి మను అయితే ఒక ఇడ్లీ వదిలేసింది, రెండు ఇడ్లీలే తింటాను అని రెండే తింది. సర్లే అనేసి ఇంకా వాళ్ళకి బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. స్పూన్స్ కూడా పెట్టేశాను, కర్చీప్స్ ఇవన్నీ కలిపి బొట్లు అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళ సారు ఏదైనా ఒక ఫ్రూట్ అయితే తీసుకుని రండి అన్నారంట. అందుకనేసి మను యాపిల్ ఫ్రూట్ పట్టుకుని వెళ్తుంది. కట్ చేయమంది, బట్ సాయంత్రానికి నల్లబడిపోద్ది, మీ సార్ ఏమన్నా దాంతో ఏమన్నా చెప్తారేమో అలాగే పట్టుకెళ్ళిపోమ్మంటే అలా అయితే తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా వాకింగ్కి వెళ్ళొచ్చి మా కోసం ఇడ్లీ అయితే వేస్తున్నాను.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసాను. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయి స్టవ్ మీద అయితే ఇడ్లీ పెట్టేశానండి. ఇడ్లీ అయితే ఉడికిపోతున్నది. ఇంక ఇప్పుడు నేను మా వారు కలిసి ఇడ్లీ తినేస్తాము. ఇంక ఇంకో మా వారైతే దేవుడికి దీపారాధన కూడా చేసేసారండి. టెన్ థర్టీ అయిపోతుంది. త్వరగా తినేసి మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేస్తాను.
టిఫిన్ తినేసి మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా నాకు ఎడిటింగ్ పని ఉంది. నిన్ను నిన్న మీకు చెప్పాను కదండి, ఎడిటింగ్ చేయడానికి ముందు ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని కూర్చున్నాను అనుకోండి, అప్పుడు నాకు ప్రశాంతంగా ఎడిటింగ్ చేయగలుగుతున్నాను, కంగారు అయితే ఉండట్లేదు అనమాట. ఇంక అందుకనేసి నేను మా వారు ఆఫీస్కి వెళ్ళంగానే ఫస్ట్ అయితే గిన్నెలన్నింటినీ నీట్గా శుభ్రం చేసేసి వంటగది క్లీన్ చేసేసుకుని అప్పుడైతే ఎడిటింగ్లో అయితే కూర్చుంటున్నాను. ఇంకా నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఇల్లు తుడిచే పని ఉండట్లేదండి. లేకపోతే రోజు వాకింగ్ నుంచి వచ్చాక ఇల్లు తుడుచుకుని ఆ తర్వాత గిన్నెలు తోముకుని ఎడిటింగ్లో కూర్చునేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోతుంది అనమాట. ట్వెల్వ్ లెవెన్ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా ఇల్లు మా వారు మార్నింగే సెవెన్ ఓ క్లాక్ కల్లా పూర్తి చేసేస్తున్నారు కాబట్టి ఇంకా నాకు తక్కువ పని ఉంటుంది.
టైం అయితే కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. ట్వెల్వ్ థర్టీ కల్లా వంట పని అయితే పూర్తి చేసేస్తే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళది కార్ అయితే వేసుకుని వస్తాను, తీసుకుని వెళ్తాను అని అన్నారు. సో ఫస్ట్ ఏమన్నారు, వెజిటేబుల్ పలావ్ చేసి రైతా చెయ్యి సరిపోతుంది అన్నారు. ఇప్పుడేమో బంగాళదుంప కూర కూడా వండేస్తే బాగుంటుంది అనేసి అంటున్నారండి. నేను ఎప్పుడు ఇంతమందికి వంట చేయలేదు, ఎలా చేస్తానో ఏంటనో పక్కన కంగారుగా ఉంది. బట్ ఎప్పుడు చేసే వంటే కాబట్టి భయం అయితే అంతేమీ లేదు. కానీ నాకు ఎక్కడంటే కొలతలు ఎక్కడైనా తేడా వస్తాయేమో అనేసి. ఎప్పుడు నేను నలుగురికి మహా అయితే ఆరుగురికి చేశానండి. ఇంతమంది మీద నేను ఎప్పుడు చేయలేదు కదా, కొలతలు సరిగ్గా వేయగలుగుతానా లేదా అనేసి భయంగా ఉంది. సో ఇంకా క్విక్గా అయితే నేను చేసేస్తాను.
నాకైతే ఒక రకమైన కంగారు వచ్చేసిందండి. ఇంతమందికి నేను వంట చేయగలనా అసలు బాబోయ్, టైంకి పూర్తి చేయగలనా, ఉప్పు సరిపోతుందా, మసాలా సరిపోతుందా లేదా, ఇవన్నీ కంగారు కంగారుగా అనిపించింది. సో చివరికి ఎలా అయితే నాకు వచ్చినట్టుగా నేను వంట అయితే పూర్తి చేసేసానండి. మరి మా వారు వాళ్ళకి నచ్చిందా లేదా అన్నది మా ఆయన తీసుకుని వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి అన్నది వీడియో తీశాను. సో మీరైతే అసలు స్కిప్ చేయకుండా చూడండి. నేను స్టవ్ మీద అయితే ఒక పక్కన బంగాళదుంపలు పెట్టేశానండి ఉడికించడానికి. ఇంట్లో ఎక్కువ బంగాళదుంపలు లేవు. మరో పక్కనేమో పలావ్ చేయడానికి అయితే నూనె నెయ్యి అయితే వేసేసి పెట్టాను అనమాట. మసాలాలు స్పైసెస్ ఉంటాయి కదా అవి. ఇంక ఈ లోపల నేను కూరగాయలు అయితే ముందుగానే కట్ చేసుకుని ఉంచుకున్నానులేండి. బీన్స్ నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ, బీన్స్ ఒకటి, క్యారెట్ ఒకటి, టమాటా ఒకటి, ఇలా క్యాప్సికము నా దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు క్విక్గా అయితే వంట చేస్తున్నానండి. నేను చేసేది మొత్తం ప్రాసెస్ అయితే మీకు ఏమీ డీటెయిల్గా చూపించలేదు, కాకపోతే ఎలా చేశాను ఏంటి అన్నది మాత్రం ఇక్కడ చూపిస్తున్నాను లైట్ లైట్గానే చూడండి. ఒక పక్కన స్పైసెస్ అయితే మగ్గుతున్నాయి కదండి. సో ఒక పక్కన మరి నేను ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి అందులో వేస్తూ మగ్గబెడుతున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గే లోపల నేను ఈ లోపల బీన్స్ కట్ చేసుకుని ఉంచుకుంటున్నాను. బీన్స్ మగ్గే లోపల క్యారెట్ కట్ చేస్తున్నాను. క్యారెట్ మగ్గే లోపల క్యాప్సికమ్ కట్ చేయడము, తర్వాత టమాటా కట్ చేయడము అలా అయితే చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. దాంట్లోకి అయితే నేను ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. కొంచెం ఎక్కువనే వేసానులేండి. ఫస్ట్ నాతో వచ్చిన బాధ ఏంటి అంటే, నేను ఇది రెగ్యులర్గా చేస్తాను కాబట్టి బాగానే చేయగలను, నాకు అది నమ్మకం ఉంది. కాకపోతే ఎంతమందికి ఎంత కొలతలో తీసుకోవాలి అన్నది నాకు తెలీదు. మెయిన్ మసాలాలు, ఉప్పు, ఇవి రెండు ఎంత క్వాంటిటీ తీసుకోవాలన్నా తెలీదు. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తాను, సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటాను. మళ్ళీ సరిపోతే మళ్ళీ వేస్తాను. అలా చెక్ చేసుకోవడానికే నాకు చాలా టైం అయితే పట్టేస్తుందండి. సో ఇప్పుడు కూరగాయలన్నీ మగ్గుతున్నాయి. ఈ లోపల నేను పుదీనా అయితే శుభ్రం చేస్తున్నాను. అసలు మీకు తెలుస్తుందో లేదో కానీ నాకు గుండెల్లో టెన్షన్ వచ్చేస్తుందండి. ఈ కూరగాయలు కట్ చేసుకుని ఆ కూరగాయలు మగ్గిచ్చే టైంకి టైం ట్వెల్వ్ ఓ క్లాక్ దాటేసింది అనమాట. అయ్య బాబో ట్వెల్వ్ అయిపోయింది, వన్ ఓ క్లాక్ కల్లా పూర్తి చేయగలనా లేదా అనేసి అనుకుంటున్నాను. ఇంక ఈ పుదీనా రాత్రి వలుచుకుని ఉంచుకోవాల్సిందండి. అది నేను నైట్ మర్చిపోవడం ఇప్పుడు నాకు అది పెద్ద పనిలా అనిపించింది, పుదీనా ఒక్కొక్క ఆకు తీయడానికి. ఇంకోండి కూరగాయలన్నీ చక్కగా మగ్గిపోయాయండి. ఇంక ఇప్పుడు నేను దీంట్లోకి కట్ చేసుకున్న పుదీనా అది వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అయితే మసాలా నాకు ఇంట్లో అమ్మ చేసి ఇచ్చిన మసాలా తక్కువైందనమాట. అందుకనేసి నా దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసేసుకుని దాన్ని మిక్సీ అయితే పట్టేశానండి. ఇదేమో బిర్యానీ పౌడర్ అయితే బయట నుంచి కొన్నది కొంచెం మిగిలిందనమాట. అసలు అన్ని మసాలాలు కలిపి కొట్టు వండానండి ఈరోజు.
సో ఎలా వస్తుంది ఏంటి అనుకున్నాను. మిల్ మేకరు నిన్న సంత నుంచి తెచ్చుకున్నామండి. వాటినైతే వాటర్లోని నానబెట్టేసి వాటర్ అంతా పిండేసి మిల్ మేకర్ కూడా వేసాను. ఎటు తిరిగినా బఠానీ ఒక్కటే దొరకలేదండి మొన్న సంతలోని. అవి కూడా ఉండుంటే చాలా బాగుండేది అనిపించింది. మిల్ మేకర్ వేసేసాక పుదీనా కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి అయితే మిక్స్ చేసేసానండి. అయితే ఇప్పుడు పదిహేను మందికి కాబట్టి ముప్పై మందికి కాబట్టి నేను పదిహేను గ్లాసులు రైస్ వండితే సరిపోతుందనమాట. అయితే ఇది పదిహేను గ్లాసులు ఉడుకుతుందా లేదా అన్నది కూడా నాకు తెలీదు. నాకు అసలు ఈ కొలతలే తెలీదండి. ఎందుకంటే ఎప్పుడు నేను మా నలుగురికి, మహా అయితే ఇంకొక ఇద్దరు మా తమ్ముళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకు వండని తప్పించి ఇంతమందికి వండలేదు. మళ్ళీ అంత సరిపోతుందా లేదా అనేసి నేను పన్నెండు గ్లాసులకి ఎక్కువ తీసుకున్నాను అనమాట. ట్వెల్వ్ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. మా వారు బాస్మతి రైస్ వద్దు, రెగ్యులర్గా మనం ఇంట్లోకి వంట చేసుకునే బియ్యం ఉంటాయి కదండి, సోనా మైసూరి, అవి అయితే వండు అన్నారు. సో పన్నెండు గ్లాసులు కదండి, ఒక్కొక్క గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ట్వంటీ ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుని ఆ కూరగాయలు అయితే వేసేసాను. ఇప్పుడు ఆ వాటర్ మరగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను బంగాళదుంప కూర్మా అయితే చేసేస్తానండి. ఒక మూడు గరిటెల నూనె అయితే వేసుకున్నాను. దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి చక్కగా అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గపెట్టేశానండి. ఇంకా నాకు ఒక పక్కన ఫోన్ ఖాళీ లేదు, మరో పక్కన కంగారు అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా నేను ఈ బంగాళదుంప కూరని వీడియో అయితే తీయలేదండి. కాకపోతే చాలా బాగా వచ్చింది అన్నారు. ఈసారి ఎప్పుడైనా వండినప్పుడు ఇది వీడియో కూడా తీస్తాను నేను. సో ఉల్లిపాయ ముక్కలు అవి మగ్గిన తర్వాత నేను బంగాళదుంపలు ఇవన్నీ వేసుకుని కూర అయితే వండేసాను, కానీ అది వీడియో తీయలేదు. ఇందాక వెజిటేబుల్స్ దాంట్లో వాటర్ అయితే పోసాను కదండి, వాటర్ అయితే చక్కగా మరిగిపోతున్నదండి. ఆల్రెడీ నేను బియ్యం అయితే తీసుకుని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను కదండి. ఇంకా ఆ బియ్యాన్ని అయితే తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, మీరు నమ్మరు, నాకేమో గ్యాస్ ఎత్తైపోయింది. ఆ గిన్నె నాకు కనపడట్లేదు, లోపల ఏముంది ఏం జరుగుతుంది అన్నది. మరో పక్కని పన్నెండు గ్లాసుల బియ్యాన్ని కడిగేసరికి బరువు ఎక్కువైపోయినాయి. అది నేను ఆ గిన్నె ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో వేయలేకపోయానండి. అసలు నేను మొయ్యలేకపోయినట్టు అయిపోయింది. మా ఆయన ఉండుంటే బాగుండేది, ఆయన చేత వేయిద్దును కదా అనుకున్నాను. కానీ మా వారికేమో వేరే ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. అందుకనేసి ఆయన రాలేకపోయారు. నా వంట అంతా అయ్యేసరికి ఆయన అయితే ఇంటికైతే వచ్చారనమాట. సో ఈ రైస్ కూడా వేసేసాను. కానీ దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటున్నాను, దేవుడా ఇంత ఫుడ్ వండేసాను, వృధా మాత్రం కావద్దు, వాళ్ళకి నచ్చాలి, వాళ్ళు చక్కగా తినేయాలి, ఒక్క మెతుకు కూడా వృధా కావద్దు అనేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే టేస్ట్ బాగోపోయి ఫుడ్ వాళ్ళకి నచ్చక తినలేదనుకోండి, అంత ఫుడ్ వేస్ట్ అయిపోతుంది కదా. నాకు ఫుడ్ వేస్ట్ అయితే నాకు అస్సలు నచ్చదండి. ఫుడ్ కానీ, వాటర్ కానీ, గ్యాస్ కానీ, కరెంట్ కానీ, ఏది ఏది వృధా అయినా కూడా నేను చాలా ఫీల్ అవుతానండి. ఒకటి మనము క్రియేట్ చేయలేని అప్పుడు ఒక దాన్ని మనం వృధా చేయకూడదని కూడా నేను అనుకుంటాను అనమాట.
అయితే ఇది వాటర్ మరిగాక బియ్యం అన్నీ వేసాక ఉప్పు చూశాను, ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసాను, మళ్ళీ మసాలాలు తక్కువైనాయి, మసాలా వేసాను. నాకే తెలియట్లేదు ఎన్ని స్పూన్లు వేసాను, ఎన్ని స్పూన్లు వేయాలి, ఇది ఏమి తెలియట్లేదండి. అలా వేసుకుంటా అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఈ లోపల మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చేసారండి. ఉల్లిపాయ ముక్కలు అవి చక్కగా మగ్గిపోయాయి. సో బంగాళదుంపల్ని పెద్ద ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంకా మా వారు ఇంటికైతే వచ్చేసారు కదండి. నేను ఉల్లిపాయలు సన్నగా చీరికల కింద కట్ చేయండి రైతా కోసం అనేసి అన్నాను అనమాట. మా ఆయన చెప్తున్నారనమాట, నువ్వు చేసిన అన్నిటిలో రైతా చాలా బాగుంది, రైతా ఫస్ట్ అయిపోయింది, తర్వాత కూర అయిపోయింది, పలావ్ కూడా అందరూ కడుపు నిండా తిన్నారు అనేసి అన్నారు. భలే హ్యాపీ అనిపించే.
వంట అయితే లెవెన్ టెన్కి స్టార్ట్ చేశాను కదండి. ఇప్పుడు టైము వన్ టెన్ అవుతుంది. వంట పని అయితే అయిపోయింది, కానీ టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అన్నది అయితే ఇప్పుడు మా వారికి పెట్టి చూపిస్తాను. దాసరి చూపించు. ఈ గట్టి ఇందులో ఎందుకు పెట్టేది? ఇంకోండి, ఇది పలావు. నచ్చుతుందో లేదో వాళ్ళకి తెలియదు, కానీ నాకు వండడం అయితే వండేసానండి. ఇందులో ఉప్పు తక్కువైందా, మసాలా సరిపోయిందా లేదా ఇవేమీ తెలీదు. సో పలావ్ అయితే రెడీ. ఇది ఒక్కటే తినలేరు కాబట్టి కూర కూడా వండేసానండి. పొటాటో కుర్మా అనాలా శ్రీవారి దీన్ని?
కూర్మ అనాలి. కుర్మ కుర్మ
కూర్మానా? బంగాళదుంప కూర అయితే వండానండి. కూర తక్కువనే వండానండి, ఎందుకంటే ఇంకా రైతా కూడా చేశాను, పెరుగు చట్నీ. అది ఆయన ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు ఇది ఒక్కసారి ఒక ప్లేట్లో వేసి మా ఆయనకు ఒక ముద్ద అయితే తినిపిస్తానండి, బాగుందంటారో లేదో అని.
అంతెందుకు?
ఓకే,
హ్మ్.
ముక్కేస్తున్నాను బంగాళదుంప.
హ్మ్.
ఉప్పు అన్నీ చూసుకో, ఏమన్నా తక్కువైతే ఇప్పుడు కలిపేస్తాను.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ నేను ఎందులోకైనా సర్ది మా ఆయనకి ఇచ్చి పంపాలండి ఆఫీస్కి. మీ వాళ్ళు ఏమనుకుంటారో, సతీష్ ఎలా బ్రతుకుతున్నాడు ఇది ఇది అనుకుంటారంటావా ఏంటి?
అంటే
ఏంటి చెప్పు.
అలాగే అనుకుంటారు అనుకోని పాపం.
ఈ తిండి ఎలా తింటున్నాడు, ఈ రోజు మమ్మల్ని బలి చేసేసాడు అనుకుంటారేమో.
బాగుంది.
బాగుందా నిజంగా?
హ్మ్.
నేను చూస్తాను. కూర బాగానే ఉప్పు
హ్మ్. ఆటో బుక్ చేసానా? అన్నీ బాక్సులు వేసి కట్టేస్తున్నా.
బాగుంది.
కొంచెం ఏంటి దాల్చిన చెక్క ఎక్కువ వేస్తానంటవా?
ముప్పై మందికి భోజనం అంటున్నావు ఏంటి భవాని ఎంత తక్కువ కూర వండేవా అని మీరు అనుకోవచ్చండి. భోజనం పట్టుకెళ్ళేది మా హస్బెండ్ ఒక్కరే కాదు, అక్కడ ఎంతమంది స్టాఫ్ ఉంటారో అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం అనేసి అనుకున్నారనమాట. సో అలాగా ఇప్పుడు నేను వెజిటేబుల్ రైస్ ఈ కూర వండుతున్నాను కదా, ఒకళ్ళేమో ఫ్రూట్ సలాడ్ తీసుకొస్తారు, వేరే వాళ్ళు వేరే వెజిటేబుల్ రైస్ వాళ్ళు కూడా తీసుకుని వస్తారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం అయితే తీసుకుని వస్తారంట. ఇలా అయితే మాట్లాడుకున్నారండి. సో ఇంకా నేను ఫస్ట్ మాకు నిన్న నైట్ సంతకి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ పొటాటో కూర అనేమి చెప్పలేదు. ఒక పదిహేను గ్లాసులు రైస్ వండేసిన తర్వాత రైతా చేసి ఇచ్చేసి ఒక పెద్ద డబ్బాడు అని అడిగారనమాట. నేను అందుకనేసి బంగాళదుంపలు ఇంకా ఎక్కువ ఇచ్చుకోలేదండి. ఇంకా మా ఆయన అన్నారు మనం ఒక్కరమే కాదు కదా, వేరే ఫ్యామిలీస్ కూడా తీసుకుని వస్తున్నారు కదా, పర్వాలేదు అని అన్నారనమాట. సో ఇంకా ఉన్న మట్టికి అంటే మనకి డిస్ప్లేలో అంటే ఇప్పుడు వీళ్ళ ఆఫీసులో ఈ ఫుడ్ అంతా తీసుకుని వెళ్ళి మా హస్బెండ్ వాళ్ళది ఆడిటర్ సెక్షన్ కదండి, ఆడిటర్ సెక్షన్ వాళ్ళు ఈ ఫుడ్ తీసుకొచ్చారని డిస్ప్లే చేస్తారనమాట. మా ఈ ఆడిటింగ్ సెక్షన్లో మేము వెజిటేబుల్ పలావు ఇంకా బంగాళదుంప రైతా పెట్టాం కదా, అలాగే వీళ్ళ స్టాఫ్ ఉంటారు కదండి, అందులో పెద్ద సారు వాళ్ళు పెద్ద క్యాన్ నిండా ఫ్రూట్ సలాడ్ తీసుకొచ్చారంట. ఇంకొకళ్ళేమో చెకోడీలు అవి తీసుకుని వచ్చారంట. అలాగా ఇంకొండి రైతా.
టైం అయితే టూ ఓ క్లాక్ అయిపోయిందండి. ఆ ఫుడ్ తీసుకుని వెళ్ళి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర పెట్టేసి వచ్చేసాం మేమిద్దరమును. అంటే మా ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు, ఆ ఫుడ్ ఆయన ఒక్కరే తీసుకెళ్లారు, మళ్ళీ ఎక్కడైనా పాడేస్తారేమో అనేసి నేను కూడా ఆయనతో పాటు వెళ్ళి ఆ ఫుడ్ అయితే అక్కడ పెట్టేసి నేనైతే వచ్చేసాను. ఉండమన్నారు కానీ నాకు అంతమందిలో ఉండడానికి ఇబ్బందిగా అనిపించింది. సో అందుకనేసి నేను అసలు అంతమంది దగ్గరికి వెళ్ళలేదు. నేను పార్కింగ్లో ఉంటే మా ఆయన అక్కడ పెట్టేసి వచ్చేసారండి. నన్ను ఇప్పుడే మా ఆయన ఇంటికాడ దింపేసి ఆయన అయితే వెళ్ళారు. టైం అయితే టూ టెన్ అయిపోతుందండి. క్విక్గా నేను కొంచెం ఏమన్నా ఫుడ్ తినేసి, అంటే నేను మార్నింగ్ పప్పు వండాను కదండి, పప్పు అన్నం తినేసి పిల్లల్ని తీసుకొస్తాకి వెళ్తాను.
ఇందాకడ మా హస్బెండ్కి పంపించేటప్పుడు కొంచెం అయితే పిల్లల మట్టుకి తీసి ఉంచానండి. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకైతే తినిపిస్తున్నాను. ఇంకెలా తినిపిస్తూ ఉండగానే మా హస్బెండ్ అయితే త్రీ థర్టీ ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసారనమాట. నేను మా హస్బెండ్ని అడిగాను ఎలా ఉంది ఏంటి మీ వాళ్ళందరి రియాక్షన్ ఏంటి అని అడిగానండి. ఆయనే మాటల్లో అయితే చెప్పారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏది వృధా కాకుండా చక్కగా అందరూ తిన్నారు. అండ్ మనం ఒక్కలమే ఎక్కువ పట్టుకెళ్ళాము, మిగతా వాళ్ళందరూ శాంపుల్కి తక్కువ తక్కువగానే తీసుకొచ్చారు, మనమే ఎక్కువ తీసుకెళ్ళాము అన్నారు. అండ్ ఈ ఫుడ్ వాళ్ళు డిస్ప్లేలో పెడతారు కదండి, ఈ ఫుడ్ని వాళ్ళు సరదాగా అమ్ము అమ్ముతారనమాట. అంటే ప్లేట్ పది రూపాయలు అలా చెప్పి అమ్ముతారంట.
ఏమయ్యింది?
బాగా జరిగింది.
బాగా జరిగిందా? తిన్నారా అందరూ?
అందరూ
నచ్చిందన్నారా? నువ్వు తిన్నావా?
నేను తిన్నా. ఇదే ఫుడ్ ఇంకా అందరికీ.
అందరికి అదే ఫుడ్డా?
అంటే అందరూ కొద్ది కొద్దిగా
నువ్వు ఇంక మిగతా వాళ్ళు ఏమి తినలేదా?
ఆడే నేను తిన్నాను మిగతా.
ఖాళీ అయిపోయినాయి అయితే. కూర ఎలా ఉంది?
కూర బాగుంది. ఫస్ట్ కూర అయిపోయింది, తర్వాత పెరుగు చట్నీ అయిపోయింది, చివరిలో అది అయిపోయింది.
పెరుగు చట్నీ, ఇంకెవరెవరు ఏం తీసుకొచ్చారు? పలావ్ ఎవరైనా తెచ్చారు ఇంకా మిగతా వాళ్ళు?
చాలా పులిహోర పలావ్ కూడా తెచ్చారు,
పులిహోర తెచ్చారా? పులిహోర
పులిహోర కూడా తెచ్చారు.
అయితే తిన్నా మరి?
తిన్నాం అందరూ కొద్ది కొద్దిగా వేసుకుని.
అందరికీ నచ్చినాయి అంటండి మా వారు తీసుకెళ్ళినవి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. మొత్తం అన్నీ ఖాళీ చేసుకుని అయితే తీసుకుని వచ్చారు. సో ఇప్పుడు అవన్నీ క్లీన్ చేద్దాము అనేసి కవర్లో నుంచి తీసి బయట పెడితే నాకు ఇందులో ఈ చాక్లెట్లు కనిపించాయి. ఇవి ఏంటో అడగాలి ఇప్పుడు మా వారిని. ఏంటి
చాక్లెట్లు పిల్లలకి
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
కొన్నాను.
ఏ చెప్పు, ఎవరిచ్చా?
నిజం
ఆహా, వేరే వాళ్ళ దగ్గర అమ్ముతుంటే కొన్నావా? ఎందుకు కొన్నావురా? మన పిల్లలు అన్ని చాక్లెట్లు తినరు కదా,
తిన్నర్లే.
ఉంటే తినేస్తారు, పెట్టకూడదు కదా అన్నీ.
ఈ డబ్బులు ఈ ఎన్జిఓకి వెళ్తాయంట. వాళ్ళది ఒక ఎన్జిఓ ఉందంట, మా ఎంసీ సార్ ఉన్నారు కదా, వాళ్ళది ఎన్జిఓ ఉందంట.
ఇంకా వేరేమైనా కొనుక్కురాపోయావా?
వేరే ఈ మామూలు ఇవన్నీ ఎన్జిఓ అని చెప్పి కొన్నాను మామూలుగా.
అదే చాక్లెట్ ప్లేస్లో ఫ్రూట్ సలాడ్లు
ఫ్రూట్ సలాడ్లు కట్టనా? ఫ్రూట్ సలాడ్ అయిపోయింది.
అయిపోయిందా?
ఫస్ట్ ఫస్ట్ అయిపోయింది ఫ్రూట్ సలాడ్. పాల తాలికలు చాలా త్వరగా అయిపోయినాయి నేను తెచ్చినట్లో మా గ్రూప్లో.
ఆహా ఆహా
అవి అయిపోయిన తర్వాత అదే బాగానే అయిపోయినాయి అన్నీ, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి.
అందరు తెచ్చుకున్న అయిపోయినాయి అయితే, ఎవరిదేం మిగలలేదు.
మిగల బాగానే అయినాయి చాలా వరకు. మా అయితే బాగా మా అయితే బాగా అయినాయి.
ఫ్రూట్ సలాడ్ బాగుందా?
ఫ్రూట్ సలాడ్ బాగుంది.
ఫ్రూట్ సలాడ్ ఇవి కచోరీలు తీసుకొచ్చారు కదా అబ్బాయి, అయిపోయినాయా?
అవి మిగిలినవి పదో పదిహేను అంతే, ఇంక అంత పెద్ద అవి బయట తెచ్చినవి.
పాల తాలికలు ఎవరు తెచ్చారన్నా? ఇంకోసారు.
వాళ్ళు మా సార్
ఎవరు నగ్గారు ఏంటి ఇంకా చెప్పలేదు.
అవి ఏమి ఉండవు, నగ్గితే బట్టి ఏమి ఉండదు.
ట్రోఫీ ఇస్తారని చెప్పావు కదా,
ఇస్తారు మామూలుగా ఏదో సరదా కోసం అంతే, కమ్యూనిటీ లంచ్ అనుకోవడం ఇంక అంతే.
ఎవరు పేరు పెట్టలేదు కదా వంటలకి?
ఏం పేరు పెట్టలేదు, బాగా బాగుంది అన్నారు.
బాగున్నాయి అన్నారు. వేడిగానే ఉందా మీరు తినేసరికి?
చల్ల
చల్లరిపోయిందా? అయ్యో, ఇప్పుడు తిన్నారేంటి?
మేము అరగంట అవుతుంది, మేము అదే రెండున్నర ఆ టైంలో తిన్నాంలే.
అయ్యో చల్లగా అయిపోయిందా? పై అన్నం పొలుకుల కింద ఉందా ఏంటి? అన్నం ఉడికిందా?
ఉడికింది, బాగుంది.
ఓకే అయితే. షాను మను వాళ్ళిద్దరికీ అయితే ఈరోజు అబాకస్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. ఇంకా వాళ్ళు ఇప్పుడు లెవెల్ టూలోకి వచ్చారు. స్లో స్లోగా విజువల్ సమ్స్ కూడా చేస్తున్నారు. అంటే స్కేల్ హెల్ప్ లేకుండా వాళ్ళకి వాళ్ళు చేసుకోగలుగుతున్నారు అనమాట. ఒకటేమో స్కేల్తో ప్రాక్టీస్ చేస్తుంటే నెక్స్ట్ పేజ్లో ఉన్నదంతా విజువల్ సమ్స్ చేస్తున్నారండి. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను మా హస్బెండ్ ఇంటికి వచ్చారు కదా, నాకు టీ పెట్టు అని అడిగారు. సో ఆయన కోసం అయితే నేను టీ పెట్టడం కోసం పాలు అయితే కట్ చేశానండి. ఇంకా షాను మను వాళ్ళు కూడా పాలు తాగుతారు అనేసి వాళ్ళ కోసం మిగతా పాలు అయితే మరిగిచ్చేస్తున్నాను అనమాట. భలే హ్యాపీ అనిపించిందండి. ఎప్పుడూ నేను ఇంతమందికి వంటయే చేయలేదు, అలాంటిది నేను చేయగలిగాను, నాకు హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ మేము వెజిటేబుల్ కన్నా చికెన్ కానీ లేకపోతే చికెన్ కూర వండేసుకుని ఒత్తి పలావ్ కానీ అలా చేసుకుని వెళ్దామా అని అన్నాను నేను. అంటే మా వారు అలా సార్ని అడిగితే వద్దు సతీష్, అందరూ నాన్ వెజ్ తిన్నారు కదా, వెజ్జే బెస్ట్, వెజ్జే తీసుకుని రా అనేసి అన్నారు అనేసి ఆయన అయితే ఇంకా వెజ్ అయితే తీసుకుని వెళ్ళారనమాట. బాగానే అయ్యింది, ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది నాకు.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. షానుని మనుని తీసుకుని ఇప్పుడు మేము కరాటే దగ్గరికి అయితే వెళ్తున్నాము. పిల్లలు అక్కడ కరాటే చేసుకుంటే నేను మా ఆయన అక్కడ కూర్చుని కాసేపు అలా అలా కబుర్లు చెప్పుకుంటాము.
పిల్లలిద్దరినీ కరాటే క్లాస్ నుంచి తీసుకుని వచ్చేసానండి. వాళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళారు. నేను బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టాను. మార్నింగ్ చేసిన పప్పు కూర అయితే ఉంది కదా, మాకైతే అది సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఈ బట్టలు టూ డేస్ నుంచి మడతలు పెట్టట్లేదండి, బట్టలు అయితే మడతలు పెడుతున్నాను. ఇంకా నాకు కాలు బాగా లాగుతుందనమాట, ఒక్క కాలే పాదం బాగా నొప్పిగా ఉంది. నేను అసలు ఈ మధ్యకాలంలో అసలు ఎంత ఎర్లీగా పడుకుంటున్నామండి, nine thirty nine o'clock కల్లా పడుకుని పో పడుకుని పో అని చెప్తుంది నా బ్రెయిన్ అయితే నాకు. ఇంకా నైన్ థర్టీ కల్లా ఫుల్గా అయితే పడుకుంటున్నాము. ఇంకా ఇది ఉంది కదండి డ్రెస్, హ్యాండ్ వాష్ చేశాను అనమాట, గెంజి కూడా పెట్టుకున్నాను. సో నా బట్టలు అయితే నేను మొత్తం అన్నీ హ్యాండ్ వాష్ చేసుకున్నానండి. ఇవి ఇప్పుడు ఐరన్ చేయించడానికి ఇవ్వాలి, ఇవన్నీ ఇస్త్రీ చేయించుకుని పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంక వీటిలన్నిటిని మడతలు పెట్టేసుకుని ఎవరి వాళ్ళకైతే సర్దేశాను అనమాట. సో ఇంక ఈ రోజైతే మాది ఇలా గడిచిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.